లీడర్స్, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా friend, business partner, so sir వచ్చేసరికి యాదయ్య గారు. సో యాదయ్య గారు వచ్చేసరికి ట్రాక్టర్ డ్రైవర్. సో మేడం వచ్చేసరికి రోజు కూలి పనిచేస్తారు మనకు ఉమా మేడం. సో వీళ్ళిద్దరు వచ్చేసరికి 8 నెలల క్రితం ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు ఒక అద్భుతమైన కియా సెల్టోస్ కార్ తీసుకోవడం జరిగింది. సో ఇంత పెద్ద కార్ తీసుకోవడానికి కారణం ఏంటంటే సో వెస్టీజ్ వ్యాపారం. సో ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీరు షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ అనడానికి సో నిలువెత్తు నిదర్శనం ఈ యాదయ్య sir and Uma madam. So మీకు మరింత సమాచారం గురించి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి, లేదంటే ఈ వీడియో ఎవరైతే మీకు పంపిస్తున్నారో వాళ్ళకి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. చాలామందికి ఒక అపోహ ఉంటుంది. సో ఒక నార్మల్ వ్యక్తి సో ఒక అసాధారణమైన వ్యక్తిగా ఎలా ఎదగలిగారు? సో ఈరోజు వచ్చేసరికి వెస్టీజ్లో ఒక విన్నింగ్ టీమ్ అని ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంది. సో దీన్ని మీరు వినియోగించుకోగలిగితే మీరు కూడా ఒక వ్యక్తి నుండి మీరు మహాశక్తిగా ఎదగలుగుతారు. సో దీనికి నిలువెత్తు నిదర్శనం సో మనకు Uma madam and Yadaiah sir. So thank you.
Good morning leaders, నా పేరు పూర్ణిమా దాస్ అండి. చాలా చాలా సంతోషంగా ఉంది. First of all congratulations Yadaiah sir and Uma మేడంకి. సో చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా సాధించలేనిది ఈ రోజు వీళ్ళు సాధించడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మాకు చదువుతో సంబంధం లేదు, చేసే వృత్తితో సంబంధం లేదు, కానీ కారు తీసుకుని ఒక్క డ్రీమ్ చేయగలిగితే చాలు ఫ్రెండ్స్. ఎవరైనా సరే 1 ఇయర్లో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే సారు మేడం అండ్ సారు ఇద్దరు కలిపి 8 మంత్స్లోనే కారు తీసుకున్నారు. సో వాళ్ళకి కియా కారు తీసుకున్నారండి, చాలా అద్భుతమైన కారు. సో ఇది ఫస్ట్ కారే, సెకండ్ కారు లగ్జరీ కార్కి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, wish well.